ఈరోజు మా ప్రియతమ నేత మంత్రివర్యులు కొలుసు పార్థసారథి గారు మా ముసునూరు మండలం ఆర్ఎంబి రోడ్ల చుట్టూ కూడా జంగిల్ బాగా మూసుకుపోయిందని మా ముసునూరు మండలం తరఫున మండల పార్టీ ప్రెసిడెంట్గా నేను, మిగతా గ్రామ పార్టీ ప్రెసిడెంట్ అందరూ కలిపి వెళ్ళి ఒక నెల రోజుల క్రితం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా కూడా పై అధికారులతో, ఉన్నతాధికారులతో అప్పటికప్పుడే మాట్లాడి ఖచ్చితంగా ముసునూరు మండలంలో ఉన్న ఆర్ఎంబి రోడ్లు మొత్తం జంగిల్ క్లియరెన్స్ తీయాలని చెప్పి ఆయన ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. అది నిన్న మొన్న టెండరు పూర్తి చేసుకుని ఆ కాంట్రాక్టర్ గారు ఇవాళే మొదలు పెట్టడం జరుగుతుంది పని. చాలా సంతోషం. మా అందరి తరఫున కూడా ముందుగా పార్థసారథి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే గత ఒక 10 సంవత్సరాలు ఈ జంగిల్ మొత్తం ఈ రోడ్లు ఇట్లా మూసుకుపోయి ఏ వాహనం వచ్చినా తప్పుకోవడానికి కూడా అడ్డం లేకుండా, తప్పుకోవడానికి కూడా దారి లేకుండా పోయింది. ఈరోజు మంత్రి గారి దయ వల్ల, మా ప్రియతమ నేత దయ వల్ల ఈరోజు జంగిల్ క్లియరెన్స్ చేస్తున్నారు. ఈ రోజు అందరూ కూడా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. మన ఈ గ్రామ పార్టీ అధ్యక్షులు నాని గారు రెండు మాటలు మాట్లాడతారు. ధన్యవాదాలు.
శారద గారికి ధన్యవాదాలు. శారద గారు వచ్చిన తర్వాత వర్క్ బాగా స్టార్ట్ చేసి మా అందరికీ సహాయంగా, మాకు ఏది కావాలంటే అది మేము కోరినట్టు వారు మాకు సహాయపడుతున్నారు. ఆ శారద గారికి ఎప్పుడూ నేను ధన్యవాదాలు చెప్తున్నాను.
గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల పార్టీ అధ్యక్షులు రఘుబాబు గారికి, గ్రామ పార్టీ అధ్యక్షులు కాటేపల్లి నానిబాబు గారికి, ఉపాధ్యక్షులు మందపాటి సురేష్ బాబు గారికి, అట్లాగే ఇక్కడ చేరి ఉన్నటువంటి కార్యక్రమాన్ని పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. మన నియోజకవర్గానికి ఒక వరం మన కొలుసు పార్థసారథి గారు ఎన్నో సంవత్సరాల నుంచి దోపిడీకి గురైన ఈ నియోజకవర్గాన్ని మన కొలుసు పార్థసారథి గారి ఆధ్వర్యంలో అభివృద్ధి చేస్తున్నారంటే అది మండల పార్టీ అధ్యక్షులు వారు మరి ఏది అడిగితే అది తనువుగా ఇచ్చి చక్కపల్లి రోడ్డు బాగు చేయించారు. అట్లాగే మాకు ఈ యొక్క వరాన్ని ఇచ్చినందుకు సార్ గారికి నమస్కరిస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి పార్థసారథి గారు డెవలప్ చేస్తున్నటువంటి కార్యక్రమాలకు కూడాను ధన్యవాదాలు. మా యువనేత కాటేపల్లి నాని గారు రఘుబాబు గారి ఆధ్వర్యంలో మా చింతలవల్లి గ్రామంలో ఉన్నటువంటి డ్రైనేజీలు మొత్తం కూడాను ఎంతో శ్రమించి ఎన్ని తగులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా సురేష్ బాబు, నానిబాబు ఆధ్వర్యంలో గ్రామాన్ని అభివృద్ధి చేస్తూ మురుగుని తీస్తూ మా గ్రామం కోసం ఎంతో శ్రమిస్తున్న వీరికి ధన్యవాదాలు.
Praja TV, ప్రజాపక్షం, ప్రజల కోసం. మీ సమస్యను ప్రజా టీవీకి తెలపండి. ఆ సమస్య పరిష్కారానికి ప్రజా టీవీ కృషి చేస్తుంది.
ఓకేనండి, విన్నారు కదా. మా ప్రజా టీవీని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి, నచ్చితే లైక్ కూడా చేయండి.